అంటే మీరు చిన్నప్పటి నుంచి నాటకాలు వీటి నుంచి వచ్చారు. రంగస్థలం నుంచి సినిమా రంగానికి వచ్చారు. మిమ్మల్ని బాగా ప్రభావితం చేసిన నటులు ఎవరండి?
నాకు చిన్నప్పటి నుంచి ఎందుకో కానీ నాకు విలన్లు చాలా ఇష్టం.
ఓహ్! ఆ!
నా క్యారెక్టర్ ఆర్టిస్టులు విలన్లే చాలా ఇష్టం.
హ్మ్.
అంటే అది కామెడీ కమెడియన్స్ కూడా అంటే ఇప్పుడు
అంటే కాదు, విలన్ని అభిమానించడం అంటే అదొక మెచ్యూరిటీ లాంటిది. చి ఆ!
కమెడియన్స్ కానీ క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరిలో నాకు విలన్లు కానీ వాళ్ళు బాగా ఇష్టం వాళ్ళు.
ఓకే.
నేను ముందు నుంచి కూడా ఈ మన సిఎస్ఆర్ గారు, తర్వాత నాగభూషణం గారు, రేలంగి గారు, ఇలాగా పాత నటులు రాజనాల గారు, వీళ్ళందరూ కూడా ఇష్టం నాకు చాలా.
హ్మ్. హ్మ్. అందరూ మంచి విలక్షణ విలక్షణ నటులందరూ. ఓకే.
మన మన తర్వాత తర్వాత తరాల్లో చెప్పాలంటే రావు గోపాలరావు గారు. నేను ముత్యాలముగ్గు డైలాగులు చదువుకునే రోజుల్లో బాగా ఇమిటేట్ చేసేవాడిని.
ఓహ్! ఆ!
అలాగే మోహన్ బాబు గారు, ఆయన విలని అసలు అద్భుతంగా ఉంటుంది. నాకు ఆయన హీరో కింద కంటే విలన్ కింద బాగా నచ్చుతారు ఇప్పటికీ.
<laughs> కరెక్టే. ఆ!
ఆయన విలని కానీ, శ్రీహరి గారు, ఇలాగ అందరూ నాకు I like them very much.
ఆ!
వాళ్ళ కామెడీ బాగుంటుంది, వాళ్ళ విలని బాగుంటుంది.
ఓకే.
అసలు పూర్వం మనకి ఇప్పుడున్నట్టుగా ఈ అపీరెన్స్ని బట్టి క్యారెక్టర్ డిసైడ్ చేసే కార్యక్రమం ఉండేది కాదండి. ఇప్పుడు రేలంగి ఆయన కమెడియన్ కింద ఎంత సక్సెస్ఫుల్లో, ఆయన విలన్ కింద ఫుల్ లెంగ్త్ సినిమా చేసిన ఉన్నాయి.
హ్మ్.
రామారావు గారికి ఆపోజిట్గా రామారావు అని త్రూ అవుట్ హీరోని గేలి చేస్తూ, ఇల్ట్రీట్ చేస్తూ, రే కుంటుడా కుంటుడా ఏందిరా అది, కొన్ని కుంటుడా, రే ఏ అకాయ్ ఏందకాయ్ అలా మాట్లాడుతున్నావా, ఏ బెలవడే ఏం మాట్లాడుతున్నావు నువ్వే, ఇవన్నీ రేలంగి ఆయన చేసిన, ఆయన అది అందులో కామెడీ ఉంటుంది, ఎంత నెగిటివిటీ ఉంటుందంటే అంత నెగిటివిటీ ఉంటుంది.
అబ్బా! ఢీకొనే. ఓహ్! <laughs> ఆ! <laughs> ఆహా! బా చాలా బాగా ఇమిటేట్ చేశారు రేలంగిని. ఆ!
నేనేమో రామారావు గారు చెయ్యిలా పట్టుకుని చూడక నన్ను ఏమంటున్నాడు వీడు, కుంటాడు కుంటాడు అంటున్నాడు అని నేను బాధపడిపోతుంటాడు పాపం
ఓహో! ఓకే. ఇది 'కలిసి ఉంటే కలసుఖం' ఆ సినిమానా?
అనుకుంటాను
ఓకే. ఓకే. ఆ!
అలాగా.
ఆ!
సో వాళ్ళు సన్నగా ఉన్నాం లావుగా ఉన్నప్పుడు సాక్షి రంగారావు గారు ఆయన ఏం పెద్ద పర్సనాలిటీ కాదు, మస్కులర్ బాడీ కాదు, మరి ఎన్ని కన్నింగ్ క్యారెక్టర్లు చేశారండి
కాదు. హ్మ్. <laughs> ఆ!
సాక్షిలోనే. ఆయన క్యారెక్టర్ అసలు మా సాక్షి రంగారావు కింద సాక్షి అని పేరు ఏదైతే వచ్చిందో బాపు గారి సినిమా, మరి అందులోనే ఆయనది నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్.
అవునవును. అది. తర్వాత తర్వాత ఈ స్టీరియోటైప్ అనేది స్టార్ట్ అయింది.
వాళ్ళకి ఏంటంటే ఆ పాత్రలకి అవకాశం ఉండేది పెర్ఫామ్ చేయడానికి, లెంగ్త్ వచ్చేవారు, అవకాశం ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే పూర్తిగా హీరో అండ్ విలన్ సెంట్రిక్ అయిపోయింది. ఈ రెండు క్యారెక్టర్లే ప్రామినెన్స్, మిగతా అన్ని అలా వచ్చి పోయే క్యారెక్టర్లే తప్పించి
సైడ్ క్యారెక్టర్స్ అన్నీ కూడా ఏదో
అంతే. నామకే వస్తే ఎక్కువ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టుల కింద ఉంటున్నారు అంతే, సెట్ ప్రాపర్టీస్ లాగా.
సెట్ ప్రాపర్టీస్ లాగా ఒక్కొక్కసారి
పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, చేయగలిగిన వాళ్ళు, చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు కూడా ఇవ్వట్లేదు మనమే పెద్ద క్యారెక్టర్లు.
ఈ ఆర్టిస్ట్‌ని అనుకరించడం అనేది మీ చిన్నప్పటి నుంచి ఉందా అండి?
<laughs> ఉందండి ఉందండి.
అవునా? ఎవరిని బాగా మీరు అనుకరించేవాళ్ళు?
అంటే సిఎస్ఆర్ గారు, ఇలాగే రేలంగి గారు, మోహన్ బాబు గారు, వీళ్ళ రావు గోపాలరావు గారు, వీళ్ళని ఇమిటేట్ చేసేవాడిని.
సీఎస్ఆర్. ఆ!
అంటే ఇప్పుడు ప్రాక్టీసులు లేవు కాబట్టి రావు. సిఎస్ఆర్ గారిది నాకు మాయాబజార్లో
ఆ! శకుని.
సెకండ్ క్యారెక్టర్ చాలా ఇష్టం.
ఓకే.
శశిరేఖ కనికట్టు నచ్చిందా లేక నాకన్నా ఏమన్నా చెదిరిందా ఏమతి మాయ అని ఆయన పాచికలేసేప్పుడు, యువకుల లక్షణం వివాహం నిశ్చయం కాగానే ఇలా నలుగురిలోకి రావాలనిపిస్తుంది అంటాడు దుర్య అభిమన్యుడిని ఉద్దేశించి.
<laughs> ఆ! <laughs> ఆ! ఆ!
భలే వాడివి నాయన, నువ్వు చేసుకోకపోతే ఆ పిల్లని అభిమన్యుడు వివాహం ఆడతానంటున్నాడు. అంటే లక్ష్మణ్ కుమారుడు ఈయన రేలంగి, అభిమన్యుడు వివాహం చేసుకుంటే నేను చేసుకోవాల్సిందే అంటాడు ఈయన.
రేలంగి.
అలాగా అవన్నీ బాగుంటాయి చాలా.
<laughs> ఆ!
అలాగే ఎస్వి రంగారావు గారు ఆయన ఏ క్యారెక్టర్ చేసినా విలని విలని, లేకపోతే సాఫ్ట్నెస్ సాఫ్ట్నెస్, తాత మనవళ్ళు అసలు ఆ కళ్ళు లేని తోటి ఆయన సఫర్ అవుతూ ఇది అని అసలు వాళ్ళు ఒక బెంచ్ మార్క్స్ లాగా సెట్ చేస్తారండి.
అవును. సాఫ్ట్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. అబ్బా!
తర్వాత సత్యనారాయణ గారు కానీ, కైకాల సత్యనారాయణ గారు కానీ నాకు చాలా ఇష్టం ఆ క్యారెక్టర్లన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
నేను I love them బేసిక్గా.
హ్మ్. హ్మ్. అలాగే మీ నాగభూషణం ప్రభావం మీ మీద ఎక్కువ ఉం ఉందంటారా?
అంటే ఆయనవి కూడా నేను నాగభూషణం గారిది నేను గమనించింది ఏంటంటేనండి, తమిళ్లో ఎంఆర్ రాధా గారని ఆయన ఒక రాధిక గారి ఫాదర్ అనుకుంటా,
అంటే నటుడిగా మిమ్మల్ని ప్రభావితం చేసిన వాళ్ళల్లో? హ్మ్. ఓకే. పాలిటిక్స్‌లో గూడా ఆయన ఓకే.
యాక్టివ్ చాలా, ఎంజీఆర్కి అగెనిస్ట్గా చాలా గట్టి ఫైట్ చేశారు.
ఆ!
ఎంజీఆర్ని గన్నట్టు కాల్సిన కథ ఘనత అయింది.
అబ్బా! ఆ!
ఆయన ఆయన నాటకాలు చాలా వేశారు థియేటర్ నుంచి.
గట్టి పిండం. ఓ ఓకే.
ఆయన వేసిన నాటకాలు, ఆయన తమిళ్లో చేసిన సినిమాల్ని తెలుగులోకి తీసుకొచ్చి నాగభూషణం గారు వాటితో సక్సెస్ అయ్యారు.
అబ్బా!
సో ఎంఆర్ రాధా గారి influence body language, dialogue delivery దగ్గర నుంచి ఎక్కువ నాగభూషణం గారి మీద ఉండేది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ప్రజానాయకుడు కానీ, లేకపోతే నాటకాలు రాయుడు,
ఓకే. ఆయనకి బాగా పేరొచ్చింది రక్త కన్నీరు.
తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్, మహమ్మద్ బిన్ తుగ్లక్ ఇలాగ.
ఆ!
రక్త కన్నీరు అన్న నాటకం తమిళ్ ఒరిజినల్.
కన్నీరు. హ్మ్. తెలుగు కాదు. తమిళ్‌లో.
తమిళ్లో ఎంఆర్ రాధా తమిళనాడు అంతా తిరిగి నాటకాలు వేసేసి పాపులర్ అయిపోయిన నాటకాన్ని ఈయన ఆంధ్రీకరించుకుని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయించుకుని జాగ్రత్తగా నేటివిటీకి తగ్గట్టు మార్పు చేసుకుని ఈయన తెలుగులో నాటకం వీధి వీధి కొన్ని కొన్ని ఏళ్ళు నాటకాలు ఆ నాటకమే ప్రదర్శించేవాడు.
ఓకే. వేల ప్రదర్శనలు.
ఆయన అంత పాపులారిటీ. ఆయన రక్త కన్నీరు నాగభూషణం ప్రదర్శిస్తున్నారంటే ఆయన పేరు రక్త కన్నీరు నాగభూషణం అయిపోయింది.
ఆ! రక్త కన్నీరు నాగభూషణం. ఆ!
అప్పుడు వేలం విరిగే గుంపు కూడా గుమిగూడి చూసేవారు. ఈ మధ్య ఉపేంద్ర గారు దాన్ని కన్నడలో సినిమా కింద కూడా తీశారు మళ్ళీ, రక్త కన్నీరే టైటిల్ తోటే.
బా! ఓకే. ఓకే.
అది అలా అందులో ఏంటంటే ఎంఆర్ రాధా గారి బాడీ లాంగ్వేజ్, మేనరిజం ఎలా ఉంటుందో తెలుగులో ఇంచుమించుగా నాగభూషణం గారిది అలా ఉంటుంది.
హ్మ్. ఆ!
అబ్బాయి ఇలా తలకాయ ఇలా తిరిగి ఇలా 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 అంటూ మాట్లాడతాడు.
ఆ!
ఎరా అబ్బాయి ఏం చేస్తున్నావు, మీ నాన్న అక్కడికి రమ్మన్నాడు, నువ్వు ఇక్కడ ఏంట్రా, ఆ స్పెసిఫిక్ విరుపు ఉంటుంది చూసారండి, అది ఎంఆర్ రాధా గారి స్టైల్.
ఆ! <laughs> ఆ! ఓకే.
దాన్ని తర్వాత ఒక రకంగా ఆ ఇన్ఫ్లుయెన్స్ కొంచెం కామెడీని అడాప్ట్ చేసుకున్నప్పుడు మోహన్ బాబు గారు కూడా చేశారు దాన్ని.
ఆ! నాగభూషణం.
నాగభూషణం గారి స్టైల్ కొంత ఉంటుంది కామెడీ విలన్ కింద చేసినప్పుడు.
కామెడీ విలన్‌గా చేసినప్పుడు. ఆ!
అరిస్తే కరుస్తా, కరిస్తే చరుస్తా, చంపి వింటా అని ఈ డైలాగులు ఉండేవి కదండి, అవన్నీ కూడా ఆ ఇన్ఫ్లుయెన్స్ మళ్ళీ మీరు గమనిస్తే శ్రీహరి గారి మీద ఉంటుంది.
ఓకే. ఆ! కొంత ఇమిటేషన్ లాగా. ఆ! శ్రీహరి. ఓహో!
తర్వాత ఎవరికి వాళ్ళు వాళ్ళ స్టైల్స్ డెవలప్ చేసుకున్నారు.
అదే. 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 వాళ్ళకంటూ ఒక స్టైలు.
కానీ ఇనీషియల్ ఇన్ఫ్లుయెన్స్లు ఎంఆర్ రాధా గారి నుంచి నాగభూషణం గారికి, నాగభూషణం గారి నుంచి మోహన్ బాబు గారికి, అలాగే శ్రీహరి గారికి పాస్ ఆన్ అయిందని నా నా వ్యక్తిగత అభిప్రాయం.
ఆ! ఓహ్! <laughs> ఆ!
మళ్ళీ దీనికి ఏకీభవించిన వాళ్ళు నా మీ కత్తెలు దూస్తే చెప్పలేను నేను.
కరెక్ట్. కాదు కాదు. ఇప్పుడు కాదు ఇప్పుడు మీరు చెప్తుంటే <laughs> ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే కొంత ఉంది ఇన్‌ఫ్లుయెన్స్.
ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందండి.
ఆ! నాకు అంటే 'ఎంఆర్ రాధా' నాకు తెలీదు గానీ, నాగభూషణం నుంచి మోహన్ బాబు, మోహన్ బాబు టు శ్రీహరి.
మీరు మహమ్మద్ బిన్ తుగ్లక్ ఇప్పుడు సినిమా పెట్టుకోండి, స్టిల్ ఇవాళకి కాంటెంపరీ సబ్జెక్ట్ అది.
హ్మ్. అబ్బా!
Highly hundred percent contemporary. ఇవాళకి పొలిటీషియన్స్ ఏం మారలేదు.
ఓహ్!
ఆవేళ ఎంఆర్ రాధా గారు రాసుకున్నప్పుడు ఎలా ఉందో వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఇవాళకి అలాగే ఉంది.
ఆ! ఎలా ఉందో? ఆ! ఆ! కాకపోతే ఇంకొంచెం ఎక్కువ కుళ్ళిపోవడం, ఇంకొంచెం ఎక్కువ అప్పుడు ఎలా ఉందంటారా?
ఇలా ఆ సినిమా చూస్తుంటే ఏంటి మన ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్లు చూసి రాశాడు అనిపిస్తుంది మీకు.
ఆ! అబ్బా! ఆ!
ఇప్పుడున్న గవర్నమెంట్లు చూసి రాశాడు అనిపిస్తుంది. అందులో ఒక డైలాగ్ ఉంటుందండి,
హ్మ్. హ్మ్.
ఈయన సీఎం అవుతాడు,
M R Radha.
Prime minister అవుతాడు.
Prime minister. హ్మ్.
ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఒక ఉన్న రాష్ట్రపతి అంటాడు. మేము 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 అనుకుంటుంటారు ఇంతమంది, అందరూ ఉప ప్రధానులే,
<laughs>
అందరికీ ఉప ప్రధాని పదవి ఇచ్చేస్తున్నాను అంటాడు.
ఆ! మినిస్టర్‌లు ఎవరు లేరింకా. అందరూ ఉప ప్రధానులే.
గవర్నమెంట్ ఒక పార్టీ వచ్చి గవర్నమెంట్ ఫామ్ అవగానే పదవుల కోసం ఎలా కొట్టుకుంటున్నారో అది ఇప్పుడు అలాగే ఉందిగా, ఏం మారలే.
ఆ! ఆ! అవును.
ఉప ముఖ్యమంత్రి పోస్టులు రెండు మూడు క్రియేట్ చేసి ఇవ్వడం చూస్తే మరి ఆయన ఎప్పుడో
అవును. అంటే ఇప్ ఇప్పుడంటే టెన్ పర్సెంట్ అని ఒక నిబంధన పెట్టారు. అప్పట్లో ఆ నిబంధన లేదు గదా! ఎంతమందైనా మినిస్టర్‌లు అప్పటికప్పుడు క్రియేట్ చేయడం, ఒక మినిస్ట్రీ ఇచ్చేయడం ఎవరికైనా కావాలంటే.
ఆయన మొత్తం ఏం చేస్తాడంటే ఆ సినిమాలో అందరికీ ఉప ప్రధానికి ఉప ముఖ్యమంత్రి పోస్ట్ ఇచ్చేస్తాడు.
ఉప ప్రధానులు అందరూ.
అందరూ తీసుకోండి, నేను చెప్పినట్టే చెయ్యాలి అంటాడు.
<laughs> ఓహ్!
అంతే, ఎవడైనా సరే ఈయన చెప్పిన దానికి సంతకం పెట్టాలి తప్పించి ఇంకోటి ఉండదు.
పేరుకి ఉప ప్రధాని లేదంటే ఉప ముఖ్యమంత్రి.
అసలు నిజంగా అంటే ఏ లెవెల్లో ఆడుకున్నారంటే ఆ సినిమా చూస్తే కాంటెంపరీ.
అవునవును. నిజంగా మీరన్నట్టు ఇప్పుడు చాలామంది ఆ!
సో అలాంటి మంచి మంచి క్యారెక్టర్లు చేశారు. నాకు ఆ విలన్ అందరూ ఇష్టం చాలా.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు చేసిన నూట యాభై సినిమాల్లో ఏజెంట్ సాయి శ్రీనివాస్ దాంట్లో కొంచెం విలన్ ఇది చేశారు.
కొంచెం నెగిటివ్ షేడ్ ఉంది క్యారెక్టర్.
నెగెటివ్ షేడ్ ఉంది. అ అటువంటి పాత్రలు ఇంకేమైనా చేశారా? చేయగలిగారా?
రాలేదండి తర్వాత, అంటే వచ్చాయి ఒక చిన్న బడ్జెట్ సినిమాల్లో వచ్చాయి. నా దురదృష్టం కొద్దీ అవి రిలీజ్ అవ్వలేదు.
హ్మ్.
నాలుగు సినిమాలు మూడు సినిమాల్లో చేశాను.
చేశారు.
అవుట్ రైట్ విలన్ చేసింది ఒక సినిమా ఉంది, సెమీగా కొంత షేడ్ ఉన్న సినిమాలు చేసిన ఒక మూడు సినిమాల దాకా ఉంది.
హుహు. హ్మ్.